అన్న, నా పేరు రమేష్ నాయక్ అన్న. విలేజ్ కటకనూరు, తాలూకు జిల్లా రాయచూరు. ఈశా కంపెనీ పెట్టినామన్న. 6631 వెరైటీ బాగుందన్న. ఓ ఫస్ట్ కోత తెంపినాను, సెకండ్ కాప్కు రెడీ ఉంది. కాయ సైజు ఉంది, ప్లస్ తెగులుకును తట్టుకుంటుంది. చాలా బాగుందన్న, రైతులు వేసుకోవచ్చు. నేను పోయినసారిను పెట్టినాను, మళ్ళీ ఈసారిను ఒక ఎకరా పెట్టినాను. ఒక ఎకరన్నరలోన అది అర్థం పెట్టినాను, 5531 అర్థం పెట్టినాను. 6631 బాగుందన్న, బాగా వేసుకోవచ్చు రైతులు.
రమేష్ అన్న, ఇప్పుడు మీరు ఎకరన్నరలో అది కొద్దిగా ఇది కొద్దిగా పెట్టినారు కదా, ఈషా పెట్టినారు, మిగతా వేరే కంపెనీ పెట్టినారు.
అవునన్నా. అవునన్నా.
రెండిట్లో నీకు ఏది బాగా అనిపిస్తుంది?
అంటే సైజ్ ఇది బాగుందన్న, 6631 బాగుంది.
6631 బాగుందా?
బాగుందన్న.
ఓకే
సైజుగా జిట్టు బాగానే ఉందన్న, లాంబ్ లాంబ్ ఉంది, లెంత్ పడుతుంది,
ఓకే, ఒక చేతిలో పెట్టేసుకోండి, అట్లా పెట్టేస్తే మీకు నీట్గా ఉంటుంది.
చాలా బాగుండవనా.
ఓకే, కాయలు బాగున్నాయంటారా?
కాయలు బాగుండవా, లెంత్ కాపును కింద నుండి పైన దాకుందనా.
కలర్ ఓకే.
కింద కాపు సెట్టింగ్ ఒక స్టెప్ ఉంది, పైన ఒక స్టెప్ ఉంది.
ఇప్పుడు మీరు పోయినసారి కూడా పెట్టినారు కదా, మీకేమన్నా అంటే పోయినసారి రెండింటికి ఏమన్నా వ్యత్యాసం తెలిసిందా?
అవునా, పైన సార్ కూడా పెట్టినాను అన్న. కాయ సైజు తూకం బాగుంది, కానీ నన్ను రెండు వేరే తప్పుడు ఇబ్బంది అవుతుందని రెండు మిక్స్ చేసుకున్నాను.
ఓకే
లేదని లేదు, ఈసారి చూద్దామని పెట్టినాను, కానీ వేరే సైడ్ పెట్టలేదు, వేరే వేరే పెట్టినాను.
ఓకే
బట్ ఇంకా కలుపుకున్నాను మళ్ళా.
ఓకే, మీ అంచనా అంటే మీ అభిప్రాయం చెప్పండి. ఈ స్లో మీ అభిప్రాయం చెప్పండి.
అన్న నా అంచనా బాగుంది చూడనా.
బాగుంది.
నెక్స్ట్ టైం నువ్వు పెట్టుకుంటా, అన్ని ఇవే పెట్టాలనుకున్నాను.
ఓకే
బాగుంది, కాయ సైజు ఉంది, తెగలను సిగురు బాగా వస్తుంది, గ్రోత్ ఏం ఆగదు, కాపు సెట్టింగ్ను బాగా అవుతుంది, చాలా బాగుంది.
ఓకే, రైతులందరూ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చనా?
ఈ పరిసర ప్రాంతాల్లో మేజర్గా ఈ రకాలే పెడతారు కదా, ఈ పరిసర ప్రాంతాల్లో ఈ రకాలే పెడతారు కాబట్టి ఓకే, రైతులందరూ ధైర్యంగా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే లేదా.
అవునా, ఈ రకాలే చేస్తానా, ఎందుకంటే పెట్టుకోవచ్చనా, ఏమి ఇబ్బంది లేదన్న,
ఓకే, అంటే మీరు గత 2 సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
పెడుతున్నానన్న.
మీ అభిప్రాయం ప్రకారం మిగతా రకాలతో పోలిస్తే అంటే
అయితే ఇదే మంచిదన్న, చాలా మంచిది.
మిగతా దాంతో పోలిస్తే ఈషా 6631 అనేది బాగుందంటారు.
ఇది చాలా బెటర్, బాగుంది.
రైట్ అండి, thank you.
Thank you.